బీహార్లో ఎలక్షన్స్ జరుగుతుంది, అందరికీ తెలుసు కదా. సో అటువంటి ఎలక్షన్ క్యాంపెయిన్స్ టైంలో pawan kalyan గారు బీహార్ ఎలక్షన్ క్యాంపెయిన్కి, అంటే BJP నుంచి క్యాంపెయిన్ చేయడానికి ఎందుకు దూరంగా ఉన్నారు? లేదా బీజేపీయే pawan kalyan గారిని ఇన్వైట్ చేయలేదా? అంటే బీజేపీయే pawan kalyan గారిని ఇన్వైట్ చేయలేదు అని ఆబ్వియస్గా అందరికీ తెలుసు. ఎందుకు? గతంలో మహారాష్ట్రలో pawan kalyan గారిని ఆల్మోస్ట్ మహారాష్ట్ర స్టేట్లో ఎక్కడైతే క్యాంపెయిన్స్ జరిగాయో మెజారిటీ ఏరియాస్లో pawan kalyan గారు చాలా సుదీర్ఘమైన ప్రసంగాలు చేశారు. సో అక్కడ గెలిచిన తర్వాత BJP గవర్నమెంట్ pawan kalyan గారిని కితాబు కూడా ఇచ్చారు. అంటే పొగడతలతో ముంచేశారు pawan kalyan గారిని. ఫ్యూచర్లో కూడా BJP ఎక్కడైతే కండక్ట్ చేస్తుందో, పార్టిసిపేట్ చేస్తుందో ఎలక్షన్స్లో జరిగే అన్ని ఎలక్షన్ క్యాంపెయిన్స్లోనూ pawan kalyan గారు కంపల్సరీగా అటెండ్ అవుతారు అన్న ఒక బ్రాండ్ని సృష్టించుకున్నారు. కానీ వై బీహార్లో ఇప్పుడు ఎందుకు pawan kalyan గారు లేరు? అంటే pawan kalyan గారిని బీహార్లో ఇన్వాల్వ్ చేయకూడదు అని BJP ఏమైనా ఆలోచించిందా? ఎందుకంటే బీజేపీకి బీహార్ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్. బీహార్లో ఒకవేళ BJP ఓడిపోతే modi గారికి పీఎం కుర్చీ దూరం అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే pawan kalyan గారు మహారాష్ట్రకి వెళ్ళినప్పుడు అక్కడ కమ్యూనిటీ వైజ్గా స్పీచెస్, హేట్ స్పీచెస్ చాలా ఇచ్చారు. సో మళ్ళీ pawan kalyan గారిని బీహార్ తీసుకొస్తే సో అదే వెర్షన్లో మాట్లాడతారు అని అనుమానపడి సో అటువంటి ప్రాపగండాన్ని దూరం చేసి nara lokesh గారిని ఇన్వైట్ చేశారు అని చెప్పి కొంచెం మనం అనుమానం చేయొచ్చు. nara lokesh గారిని ఇన్వైట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే pawan kalyan గారిని పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత nara lokesh గారి ఆధ్వర్యంలో కానీ గూగుల్ కంపెనీ వచ్చింది. ఎందుకంటే ఆయన IT మినిస్టర్గా ఉన్నారు కాబట్టి అఫ్కోర్స్ గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని చెప్పి మనం చెప్పుకోవాల్సిందే. సో అది కంట్రీ అంతా, దేశమంతా పబ్లిసిటీ అయింది కాబట్టి సో nara lokesh గారి క్యాపబిలిటీ, nara lokesh గారి ఫేస్ని అక్కడ పబ్లిసిటీగా వాడుకుంటే బీహార్లో ఉన్న యూత్ బీజేపీకి ఓటు వేస్తారు, BJP వైపు చూస్తారు. ఎందుకంటే డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి ఆంధ్రప్రదేశ్లోనూ nara lokesh గారు టీడీపీ గవర్నమెంట్ ఎంత కలిసి ఉన్నారు కాబట్టి సో అదే nara lokesh గారు BJP వైపు క్యాంపెయిన్ చేస్తున్నారు కాబట్టి అక్కడ మెజారిటీ ఆఫ్ ఎడ్యుకేటెడ్ పీపుల్ని బీహార్లో BJP వైపు తిప్పాలని చెప్పి BJP ఆలోచించింది అని చెప్పి నా అనాలిసిస్. ఈ విధంగా pawan kalyan గారిని మహారాష్ట్ర క్యాంపెయిన్లో గెలుపు కోసం యూజ్ చేసుకొని దాని తర్వాత ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్లో కమ్యూనిటీ వైజ్, రిలీజియన్ వైజ్గా స్పీచెస్ పని చేయవు ఇప్పుడు అని nara lokesh గారిని తీసుకొచ్చి pawan kalyan గారిని పక్కన పెట్టారు అని చెప్పి నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. దీని మీద మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. Thank you.